జూనియర్ ఎన్టీఆర్పై Anantapuram urban M L A Daggubati Prasad phone call ఆడియోలో చేసిన వ్యాఖ్యలపై నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. సోమవారం మధ్యాహ్నం రాయదుర్గం వద్ద జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలను చేపట్టారు. సొంత పార్టీ నేతలే జూనియర్ ఎన్టీఆర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని అభిమాన సంఘం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే దగ్గుబాటి ప్రసాద్ తన వైఖరిని మార్చుకోవాలని హితవు పలికారు. క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
అర్బన్ M L A Daggubati Prasad గారు మా అభిమాన నటుడు జూనియర్ ఎన్టీఆర్పై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈ కార్యక్రమం చేపట్టడమైనది. ఆయన వెంటనే ఆయన అనిన మాటల్ని ఉపరించుకొని క్షమాపణలు చెప్పాలని మేము కోరుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ వేరే కాదు, నందమూరి అభిమానులు వేరే కాదు. ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు నడిచింది నందమూరి అభిమానులే. ఈ రోజు మా పార్టీలో ఉండే నాయకుడే మమ్మల్ని విమర్శిస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మానుకొని బేషరతుగా మా అభిమానుల సమక్షంలో క్షమాపణలు కోరాలని కోరుకుంటున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.